హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. దుర్గా నవరాత్రుల్లో మూడవ రోజు పూజ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలోనైతే ఉంది చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది. మూడవ రోజు దుర్గామాత అన్నపూర్ణాదేవి అవతారంలో ఉంటారండి. అందుకోసం అని చెప్పేసి మన దగ్గర ఉన్న పప్పు దినుసులు, బియ్యం ఇవన్నీ కూడా అమ్మవారికి పెట్టుకొని చక్కగా అమ్మవారికి అయితే పూజనైతే చేసుకోవాలి. మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఈ పూజనైతే చేసుకుంటే అమ్మ అనుగ్రహం అయితే మనపైన ఉంటుంది.
ఈ విధంగా పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నానండి. రెడ్ కలర్ క్లాత్ని అయితే వేసుకున్నాను. దుర్గాదేవి పూజ మూడవ రోజు ఏ విధంగా చేశానో ఈ వీడియోలోనైతే చూడండి. ఈ విధంగా నా దగ్గర అయితే దుర్గాదేవి ఫోటో లేదు, అందుకని చెప్పేసి వారాహి అమ్మవారి ఫోటోని అయితే ఈ విధంగా పెట్టుకొని గంధంతోని కుంకుమతోని చక్కగా వారాహి అమ్మవారికి అయితే ఈ విధంగా అలంకరించుకున్నాను. అలంకరించుకొని ఈ విధంగా పీఠం పైన పెట్టుకున్నాను. నా దగ్గర దుర్గాదేవి ఫోటో కూడా ఉన్నది, చిన్నది ఉన్నది, అందుకోసమని చెప్పేసి దుర్గాదేవి ఫోటో కూడా ఈ విధంగా గంధంతోని కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకున్నాను. తర్వాత ఈ విధంగా ఈ విధంగా అలంకరించుకున్నానండి అమ్మవారిని అయితే. ఈ విధంగా అమ్మవారి పాదాలను కూడా వేసుకున్నాను. తర్వాత ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి ఫోటోని అయితే పెట్టుకున్నాను. నా దగ్గర మార్బుల్ లక్ష్మీదేవి విగ్రహం ఉందండి. ఈ విధంగా ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని దానిపైన లక్ష్మీ అమ్మవారి ఫోటోని అయితే పెట్టుకొని రెండు వైపులా కూడా హంసలను అయితే పెట్టుకున్నాను. అదేవిధంగా పసుపు కుంకాలను కూడా ఈ విధంగా పెట్టుకున్నానండి. ఇవి చిన్న మట్టి కుండలను అయితే నేను తీసుకున్నాను. ఈ మట్టి కుండలను అయితే నీట్గా శుభ్రం చేసుకొని వాటికైతే పసుపు కుంకుమలు పెట్టుకొని ఈ విధంగా పసుపు కుంకుమలు అయితే వేసుకొని ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి రెండు వైపులా కూడా ఈ విధంగా పెట్టుకున్నాను.
ఈ విధంగా ఒక ఇత్తడి లేదా కంచు ప్లేట్ని తీసుకొని దానిపైన తమలపాకుని పెట్టుకొని దానిపైన బియ్యం వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని ఈ విధంగా లక్ష్మీ అమ్మవారిని అయితే పెట్టుకోవాలండి. రెండు వైపులా కూడా ఈ విధంగా పసుపు కుంకుమలను అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి లేదా దుర్గామాతకి అయితే ఈ విధంగా ఉప్పు దీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. దుర్గా నవరాత్రుల్లో ఏదో ఒక రోజు ఈ విధంగా ఉప్పు దీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిదండి. దుర్గా నవరాత్రుల్లో మూడవ రోజు అన్నపూర్ణాదేవి కాబట్టి మన దగ్గర ఉన్న పప్పులన్నీ కూడా అమ్మవారికి అయితే నైవేద్యంగా పెట్టుకోవాలి. ఈ విధంగా నేనైతే అలంకరించుకున్నానండి. రెండు వైపులా కూడా కుందులు పెట్టుకున్నాను. ఈ విధంగా దానిమ్మ పండు గింజలు కూడా పెట్టుకున్నాను. ఈ విధంగా ఈ విధంగా అన్నీ కూడా సిద్ధం చేసుకొని దీపాలను అయితే వెలిగించుకోవాలి. దుర్గామాత మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతారం కాబట్టి ఈ విధంగా పెసరపప్పు, చెన్నపలుకులు, అదేవిధంగా కందిపప్పు, డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా పెట్టుకున్నాను. అదేవిధంగా దుర్గమ్మ వారికి అయితే చిట్టు గాజులను కూడా ఈ విధంగా అలంకరించుకున్నాను. తర్వాత దానిమ్మ గింజలను కూడా ఈ విధంగా నైవేద్యంగా పెట్టుకున్నాను. తర్వాత ఇవి రూపాయి కాయిన్స్ని కూడా ఈ విధంగా పెట్టుకున్నాను అమ్మవారికి అయితే. తర్వాత ఈరోజైతే కందదూపాన్ని వెలిగించ కందదీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా కందదుంపను తెచ్చుకొని మధ్యలో హోల్ చేసుకోవాలి. హోల్ చేసుకొని అందులో అయితే ఆవునే వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలి.
మనమైతే ఈ కంద దీపాన్ని వెలిగించుకున్నట్లయితే మనకున్న అరిష్టాలన్నీ కూడా పోతాయి, నరదృష్టి ఇవన్నీ కూడా పోతాయండి. ఈ కంద దీపం కంద దీపాన్ని వెలిగించుకుంటే మనకైతే ధన ధనం అభివృద్ధి చెందుతుంది. ఈ విధంగా కందం తెచ్చుకొని ఈ విధంగా చక్కగా గంధంతో కుంకుమతోని అలంకరించుకోవాలి. తర్వాత ఇది పంచగవ్య దీపం అండి. ఈ పంచగవ్య దీపానికైతే చక్కగా గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఇందులో ఆవు నెయ్యి వేసుకొని ఒక ఒత్తినైతే రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకొని ఇందులో పెట్టుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఇప్పుడు ఉప్పు దీపాన్ని ఏ విధంగా వెలిగించుకోవాలో చూద్దామండి. నేను ఈ విధంగా తాంబూలాన్ని కూడా దుర్గామాతకైతే తాంబూలాన్ని పెట్టుకున్నాను. మూడు ఆకులు, ఒక చెక్క, ఒక రూపాయి కాయిన్, అదేవిధంగా దానిమ్మ పండును పెట్టుకున్నాను. దుర్గామాతకి, లక్ష్మీదేవికైనా ఎవరికైనా దానిమ్మ పండు అంటే చాలా ఇష్టం అండి. అందుకోసం అని చెప్పేసి అందులో దుర్గా నవరాత్రుల్లో ఒక్కరోజైనా సరే ఈ విధంగా దానిమ్మ పండు గింజలను కానీ దానిమ్మ పండును కానీ నైవేద్యంగా పెట్టుకుంటే చాలా మంచిది. ఈ విధంగా అలంకరించుకున్నాను. దీపాలను అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు దీపాన్ని ఏ విధంగా వెలిగించుకోవాలో చూద్దామండి. ఈ విధంగా ఒక పెద్ద ప్రమిదిని తీసుకొని చక్కగా గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా రాగి లేదా ఇత్తడి ప్లేట్ని తీసుకొని ఈ విధంగా ఈ ప్రమిదిని అయితే పెట్టుకోవాలి. ఇందులో ఉప్పునైతే వేసుకోవాలండి. ఉప్పు వేసేటప్పుడు మాట్లాడకూడదు. ఈ విధంగా ఉప్పునైతే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఈ విధంగా పసుపు కుంకుమలు అయితే వేసుకోవాలి. తర్వాత ఇంకొక ప్రమిదిని తీసుకోవాలండి. ఈ ప్రమిదికి కూడా చక్కగా గంధం రాసుకొని ఈ విధంగా కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలి. అందులో కూడా పసుపు కుంకుమ వేసుకోవాలి. తర్వాత ఇంకొక ప్రమిదిని తీసుకోవాలి. ఈ విధంగా గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఇందులో ఆవు నెయ్యిని వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలండి. ఈ విధంగా అగరబత్తులతో దీపాలను అయితే వెలిగించుకోవాలి. ముందుగా ఈ రెండు దీపాలను కూడా వెలిగించుకోవాలండి. ఈ రెండు దీపాలు పెట్టుకున్న తర్వాత మిగతా దీపాలను అయితే వెలిగించుకోవాలి. అమ్మవారిని అయితే మనసులో తలుచుకుంటూ ఈ రెండు దీపాలను కూడా వెలిగించుకోవాలి. ఇప్పుడు ఉప్పు దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ విధంగా అన్ని దీపాలను కూడా అగరబత్తులతో కానీ ఏకహారతితో కానీ వెలిగించుకోవాలండి. అగ్గిపెట్టి ఎప్పుడు కూడా వెలిగించుకోకూడదు. ఇప్పుడు ధూపాన్ని అయితే ఒకసారి ఈ విధంగా దుర్గమ్మకైతే చూపించుకోవాలి. ధూపాన్ని చూపించుకొని పూజనైతే ఇప్పుడు చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు దీపానికి అయితే పువ్వులతో అలంకరించుకోవాలి. ఇప్పుడు ఈ దీపంలో పచ్చకర్పూరాన్ని అయితే వేసుకోవాలండి. పచ్చకర్పూరం అంటే ఎంతో ఇష్టమో దుర్గామాతకైనా లక్ష్మీ అమ్మవారికైనా ఎవరికైనా సరే ఈ విధంగా పచ్చకర్పూరంతో దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. లక్ష్మీ అనుగ్రహం అయితే కలుగుతుంది. ఈ విధంగా పచ్చకర్పూరాన్ని అయితే దీపాల్లో వేసుకున్నాను. ఈ విధంగా చక్కగా దీపాలను అయితే వెలిగించుకున్నానండి. ఈ విధంగా మనకి ఎన్ని నచ్చితే అన్ని దీపాలను అయితే వెలిగించుకుంటే చాలా మంచిది. ప్రత్యేకించి ఈ పంచగవ్య దీపాన్ని అయితే వెలిగించుకోండి. పంచగవ్య దీపం వెలిగించుకుంటే మన ఇంట్లో హోమం చేసిన ఫలితం అయితే వస్తుంది. ఈ పంచగవ్య దీపం అనేది మొత్తం అంతా కూడా భస్మం అయిపోతుందండి. భస్మం అయిపోయిన తర్వాత దీన్ని అయితే మనం రోజు కూడా బొట్టుగా పెట్టుకొని బయటికి వెళ్తే మనం అనుకున్న పనులు అయితే ఖచ్చితంగా జరుగుతాయి. మన ఇంట్లో హోమం చేసిన ఫలితం అయితే వస్తుంది. కాబట్టి ఈ విధంగా పంచగవ్య దీపాన్ని అయితే పెట్టుకోండి.
ఈ విధంగా శ్రీ దుర్గా ద్వాత్రింశ నామావళి చదువుకుంటూ కుంకుమ పూజనైతే చేసుకోవాలండి. ఈ విధంగా కుంకుమ పూజనైతే చేసుకున్నాను. ఈ కుంకుమనైతే మనం రోజు కూడా బొట్టుగా పెట్టుకోవాలి. ఇదైతే చూడండి, పంచగవ్య దీపం అయితే మొత్తం అయితే కూడా భస్మం అయిపోతుంది. మొత్తం అంతా కూడా ఈ విధంగా భస్మం అయిపోయి బూడిద మాత్రమే ఉంటుంది. ఈ విధంగా కందదీపాన్ని కూడా ఈ విధంగా పెట్టుకున్నాను. కొబ్బరికాయనైతే కొట్టుకున్నానండి. మీకు నచ్చిన నైవేద్యాలు అయితే పెట్టుకోవచ్చు, లేదంటే ఏమీ లేకపోతే కొబ్బరికాయనైతే కొట్టుకొని అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. ఈ విధంగా దుర్గాదేవి పూజనైతే మూడవ రోజు ఈ విధంగా చేసుకున్నానండి. మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతారం కాబట్టి ఈ విధంగా బియ్యము బియ్యము ఇవన్నీ కూడా పెట్టుకున్నానండి. అన్నపూర్ణాదేవి అవతారం కాబట్టి మన దగ్గర ఉన్న దినుసులన్నీ కూడా పెట్టుకోవాలి. పప్పులు, అదేవిధంగా బియ్యము, మన దగ్గర ఏ ఉంటే అవి పెట్టుకొని అమ్మవారికి అయితే సమర్పించుకొని, తల్లి మాకు ఎటువంటి లోటు లేకుండా చూడమ్మా అని చెప్పేసి అమ్మవారిని అయితే కోరుకోవాలండి. ఈ విధంగా నేనైతే చక్కగా ఎర్రని మందార పువ్వులతో అలంకరించుకున్నాను. దుర్గామాతకి ఎర్రని మందార పువ్వులు అంటే చాలా ఇష్టము. ఈ విధంగా ఉప్పు దీపాన్ని కూడా పెట్టుకున్నాను. తర్వాత కంద దీపాన్ని కూడా పెట్టుకున్నాను. మన దగ్గర ఎన్ని దీప అంటే ఎన్ని దీపాలు పెట్టుకోవాలనుకుంటే అన్ని దీపాలు పెట్టుకోవచ్చండి. ఈ విధంగా అమ్మవారికి అయితే చక్కగా భక్తితో పూజనైతే చేసుకోవాలి. ముఖ్యంగా అమ్మవారికి అయితే ఎక్కువగా ధూపాన్ని అయితే వెయ్యాలి. పెద్ద ధూప్ స్టిక్ తీసుకొని ధూపాన్ని వెలిగించుకుంటే పూజ అయినంతసేపు కూడా ధూపం అయితే వస్తూనే ఉంటుంది. అయితే ధూప్ ధూప్ స్టిక్లో మనం ఏమి వెయ్యాల్సిన అవసరం ఉండదండి. ధూప్ స్టిక్లో సాంబ్రాణి వేసి ఉంటుంది కాబట్టి చక్కగా ధూప్ స్టిక్ని అయితే వెలిగించుకొని చక్కగా పూజనైతే చేసుకోవాలి. చక్కగా దుర్గామాతకైతే నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా పూజనైతే నేను చేసుకున్నానండి. మీరు కూడా ఈ విధంగా పూజనైతే చేసుకోండి. అమ్మవారి ఆశీస్సులు అయితే పొందండి. దుర్గా నవరాత్రుల్లో రోజు మనం ప్రతిరోజు మనం చేయలేకపోయినా ఫస్ట్ మూడు రోజులు చేసుకోవచ్చండి. తర్వాత లాస్ట్ మూడు రోజులు కూడా అమ్మవారికి అయితే పూజ చేసుకోవచ్చు. మన దగ్గర దుర్గాదేవి విగ్రహం లేకపోతే, ఫోటో లేకపోతే మన దగ్గర లక్ష్మీదేవి ఫోటో కానీ, పార్వతీదేవి ఫోటో కానీ, వారాహి అమ్మ ఫోటో కానీ ఈ విధంగా పెట్టుకొని చక్కగా పూజనైతే చేసుకోవచ్చండి. అమ్మవారి అనుగ్రహం అయితే కలుగుతుంది. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.